You are watching V R B Institute of Hindi. Our website I D is V R B institute dot blogspot dot com. Regular watch on YouTube, Google Plus and Twitter. Hi, this is Banu. మనం వచ్చేసి ప్రవేశికాలో మనము ఉపసర్గ ప్రత్యయ అనేటువంటి లెసన్ మనము చూద్దాము, గ్రామాన్ని చూద్దాం. ఉపసర్గ ప్రత్యయ అంటే ఏంటంటే సఫిక్సెస్, ప్రీఫిక్సెస్ అనేటువంటిది. భాష మే శబ్ద హీ నహి శబ్దాంశ భీ ప్రయోక్త హై. ఇప్పుడు వచ్చేసి ఒక లాంగ్వేజ్లో వచ్చేసి ఒక అక్షరము కానీ లేకపోతే సౌండ్స్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అనమాట. వచ్చేసి అవి ఏ శబ్దాంశ నాతో అక్షర హై और నా హీ శబ్ద హై. That means వచ్చేసి ఆ శబ్దాంశ అనేటువంటిది దేనితో రూపొందించిన ఒక అక్షరం మటుకే కాదు, శబ్దాల సమూహం మటుకే కాదు, అంటే అక్షరాల సమూహం మటుకే కాదు. ఇంకా ప్రయోగం అకేలా నహి హోతా, దీని యొక్క ప్రయోగం అనేటువంటిది ఒక్క విధముగా ఉండదనమాట. కిసి శబ్దకే ఆగే యా పీచే జుడ్కర్ హీ ఏ అర్థ దేతే హై. ఈ యొక్క అక్షరాలు లేదా ఒక వర్డ్ that means వచ్చేసి ఒక పదము, ఆ యొక్క పదాన్ని పలికేటప్పుడు దానికి ఒక అర్థాన్ని కూడా తీసుకుని వస్తుందన్నమాట. జో శబ్దాంశ కిసి శబ్దకి ఆది మే జుడ్కర్ ఉస్కా అర్థ బదల్ దేతే హై. అంటే మొట్టమొదటిసారిగా వచ్చి మొదటిగా వచ్చి దాని యొక్క అర్థాన్ని చేంజ్ చేస్తుంది. ఉస్కా అర్థ బదల్ దేతే హై, దాని యొక్క అర్థాన్నే తెలియజేస్తుంది అనమాట, మారుస్తుంది. యా ఉస్కే అర్థమే విశేషత ఉత్పన్న హోతే హై కర్తే హై. దాని యొక్క అర్థం వచ్చేసి విశేషమైనటువంటి ఆ యొక్క అర్థాన్ని తీసుకుని వస్తుంది. వే ఉపసర్గ కహలాతే హై, దాన్ని ఏమంటారంటే ఉపసర్గని అంటారు. జో శబ్దాంశ కిసి ధాతు యా శబ్దకి అంతమే లగాకర్, అంటే తర్వాత లాస్ట్లో వస్తుందన్నమాట. ఉస్కా అర్థ బదల్ దేతే హై, దాని యొక్క అర్థాన్ని మారుస్తుంది. మరలా ఉస్కే అర్థమే విశేషత ఉత్పన్న కర్తే హై, విశేషమైనటువంటి గుణాన్ని మనకు తీసుకొని వస్తుంది. సో వే ప్రత్యయ కహలాతే హై, ప్రత్యయ కో పరసర్గ భీ కహా జాతా హై. దీన్ని ఏమంటారంటే పరసర్గ, ప్రత్యయ అని పరసర్గ అని కూడా అంటారు. నెక్స్ట్ తత్సమ ఉపసర్గ. తత్సమ ఉపసర్గ అంటే ఏంటి? ఏ సంస్కృత సే లీ గయి, సంస్కృతకే ఉపసర్గ హై. ఇది వచ్చేసి సంస్కృతము నుంచి తీసుకొనబడినది తీసుకొనబడినది. సో ఈ యొక్క సంస్కృతం నుంచి తీసుకోబడింది, ఇది హిందీకి సంబంధించింది కాదు. హిందీ మే ఉసి రూపమే ప్రయుక్త హోతే హై. హిందీలో మనము రాసుకుంటున్నాం అనమాట. సాంస్క్రిట్లో ఉచ్చరించేటువంటి వాటిల్ని తీసుకొని హిందీలో మనము రాసుకుంటున్నాము, వాటిల్ని తత్సమ ఉపసర్గని అంటారు. వాటిల్లో చూడండి అభిషాప్, అభి అనేటువంటిది ఉపసర్గ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రబల్, ప్ర, అనుచర్లో అను, నెక్స్ట్ ఉపవన్లో ఉప, నెక్స్ట్ అహింసలో ఆ, అపమాన్లో వచ్చేసి అప అనేటువంటిది. ఇవి వచ్చేసి తత్సమ ఉపసర్గ. నెక్స్ట్ తద్భవ ఉపసర్గ అంటే ఏంటంటే హిందీలోనివే అనమాట. హిందీలో నుంచే ఉపసర్గ తీసుకోబడినవి. అదపక, నెక్స్ట్ దుగుణ, బరపేట్, సపరివార్, కపూత్. దీంట్లో వచ్చేస్తున్నటువంటిది అద, నెక్స్ట్ దు, నెక్స్ట్ బర్, నెక్స్ట్ వచ్చేసి సా, నెక్స్ట్ ఖా అనేటువంటిది ఉపసర్గ కింద వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఆగత్ ఉపసర్గ అంటే ఏంటి?
ये भारतेतर भाषाओं के उपसर्ग हैं। हिंदी में खासकर उर्दू के उपसर्गों का अधिक प्रयोग है. మనకు ఎక్కువగా ఉర్దూ నుంచి కూడా మనకు కనిపిస్తుంది అనమాట ఈ యొక్క ఉపసర్గ అనమాట. నెక్స్ట్ వచ్చేసి కుష్ కిస్మత్ కమ్జోర్. ఇక్కడ చూడండి, దాంట్లో మనం అండర్లైన్ చేసినవన్నీ ఉపసర్గ కింద వస్తుంది అనమాట. లాపతా, నెక్స్ట్ నా సమజ్, నెక్స్ట్ గైర్ హాజరీ, నెక్స్ట్ వచ్చేసి బేషక్, నెక్స్ట్ there అసల్ అనేటువంటిది మనకు ఇక్కడ ఫస్ట్ లో అండర్లైన్ చేసినవి ఉపసర్గ కింద వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రత్యేక దో ప్రకార హై. ప్రత్యయం వచ్చేసి రెండు విధాలుగా విభజించడం జరిగింది. ఒకటి వచ్చేసి కృత ప్రత్యయ్, నెక్స్ట్ వచ్చేసి తద్ధిత ప్రత్యయ్ అనేటువంటిదిగా విభజించారు. కృత ప్రత్యయ అంటే ఏంటి? ఏ धातु के अंत में लगाकर संज्ञा या विशेषण शब्दों का निर्माण करते हैं. ఈ యొక్క ఒక ఒక వర్డ్ ఉంది, ఆ యొక్క వర్డ్లో వచ్చేసి మనకు ఎక్కువగా వచ్చేసి సంజ్ఞ మరియు నామవాచకము మరియు విశేషణం అనేటువంటి గుణాలు మనకు కనిపిస్తూ ఉంటుంది. సో వాటి నుంచి అవి తీసుకొనబడినవి. అవి इस तरह बनाने वाले శబ్దకు కృత కృత ప్రత్యయ అని అంటారు. घूमना घुमक्कड़, लड़ना लड़ाई, खेलना खिलौना, కమానా కమావు, బాగ్నా బగోడా, టికానా టికావు, గబరానా గబరాహట్, బస్నా బసేరా అనేటువంటిది మనము తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి తద్దిత ప్రత్యయ అంటే ఏంటి? సోనా సోనా అంటే తద్దిత ప్రత్యయ అంటే ఏంటో మనం తెలుసుకుందాం ముందు. ये संज्ञा सर्वनाम विशेषण या किसी अव्यय शब्द के अंत में जुड़ते हैं. అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ చేంజ్ అనేటువంటిది ఉండదు, మనకు ఎట్టి పరిస్థితుల్లో చేంజ్ ఉండదు. ఇది వచ్చేసి సంజ్ఞ సర్వనామ విశేషణ యొక్క ఈ యొక్క పదాల్లో వర్డ్స్లో మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, సోనా సునార్, తేల్ తేలి, గాడి గాడివాలా, సాం సంపేరా, బడా బడాయి, మీటా మిఠాస్, లడకా లడక్పన్, రంగ్ రంగీలా, జగడా జగడావు. నెక్స్ట్ వచ్చేసి విష్ణు వైష్ణవ వే వైదిక్ అనేటువంటిది మనం ఎక్కువగా పద్యాల్లో ఇవి వచ్చేసి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. పద్యాలకు సంబంధించి మనకు టెన్త్ స్టాండర్డ్లో మనకు సిబిఎస్ఈలో అడగడం జరుగుతుంది. వాటికి ఇవి చాలా ఉపయోగపడతాయి అన్నమాట. ప్రత్యయ ఉపసర్గ అనేటువంటిది అడుగుతారనమాట. సో అలాంటి విషయాలు మనకు ఉపయోగపడుతుంది. Thank you very much.